చైనాకు అనుకూలంగా ఉంటూ భారత్ పట్ల మొండి వైఖరి ప్రదర్శిస్తున్న మాల్దీవుల అధ్యక్షుడు మొయోజు తన తీరు మార్చుకోవడం లేదు. ఓవైపు భారత్ కు చెల్లించాల్సిన రుణంపై బ్రతిమాలుకుంటూనే మరోవైపు భారత్ సైనికులు తిరిగి వెళ్లిపోవాలని ఆదేశిస్తున్నారు. ఇప్పటికే ఇరు దేశాల మధ్య జరిగిన ఒప్పందం కారణంగా రెండు బ్యాచ్ల సైనికులు భారత్ కు తిరిగి వచ్చేశారు. అయితే మూడో విడత సైనికులు త్వరలోనే తమ దేశాన్ని విడిచి వెళ్లిపోవాలంటూ ఆయన ఇటీవల చేసిన వ్యాఖ్యలు రెండు దేశాల మధ్య దౌత్యపరమైన ఉద్రిక్తతలకు కారణమవుతుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
మాల్దీవుల అధ్యక్షుడిగా మొయిజు ఎన్నికైనప్పటి నుంచి భారత్తో సంబంధాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. చైనాకు అనుకూలంగా ఉంటూ భారత్ వ్యతిరేక వైఖరిని ఆయన అవలంబిస్తున్నారు. దీంతో భారత్ మాల్దీవుల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. మాల్దీవులకు టూరిజం ప్రధాన ఆదాయంగా ఉంది. అయితే ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతినడంతో భారత్ నుంచి మాల్దీవులు వెళ్లే పర్యాటకుల సంఖ్య తగ్గిపోయింది. దీంతో మాల్దీవులకు ఆర్థిక ఇబ్బందులు తప్పడం లేదు. అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మాల్దీవుల్లో ఉన్న భారత సైన్యాన్ని తిరిగి వెళ్లిపోవాలంటూ ఆదేశాలు జారీ చేశారు. మే పది నాటికి భారత సైన్యం వెళ్లిపోవాలని చెప్పడంతో మరింత దౌత్యపరమైన ఉద్రిక్తత నెలకొంది. ఆ దేశ అధ్యక్షుడి ఆదేశాలతో భారత సైనికులు వెనక్కి వచ్చే కార్యక్రమం కొనసాగుతోంది. ఈ క్రమంలో రెండో విడతగా భారత బలగాలు వెనక్కి వచ్చాయి. వీరిలో భారత్ బహుమతిగా ఇచ్చిన హెలికాప్టర్లో విధులు నిర్వహిస్తున్న సైనిక సిబ్బంది ఉన్నట్టు ఆ దేశ అధ్యక్షుడు మహమ్మద్ ముయిజీ తెలిపారు. ఇరు ప్రభుత్వాలు చేసుకున్న ఒప్పందం ప్రకారం ఇప్పటికే మొదటి బృందం భారత్ చేరుకుంది. ఇక రెండో బృందం ఏప్రిల్ తొమ్మిదిన భారత్ కు తిరిగి వచ్చేసింది. దీంతో ప్రస్తుతం మాల్దీవుల్లో ఒక బృందం మాత్రమే ఉందని, వాళ్లు కూడా మే పదిలోపు వెళ్లిపోతారని ముయిజు తెలిపారు. మాల్దీవులను భారత సైన్యం వదిలి వెళుతుందని గతంలో తాను చేసిన హామీ నెరవేరుతుందన్నారు. అయితే రెండో విడతలో ఎంతమంది భారతీయులు వెళ్లిపోయారో అనేది వెల్లడించలేదు. అంతేకాక వారి స్థానంలో శిక్షణ పొందిన భారత పౌరులను నియమించారా లేదా అనే దానిపై స్పష్టతనివ్వలేదు. మొదటి విడతలో భాగంగా అడ్డు నగరం నుంచి ఇరవై ఐదు మంది సైనికులు భారత్కు తిరిగి వెళ్లిపోయారు. ఓవైపు maldives వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న భారత్ ఆ దేశానికి సహాయక సహకారాలు అందించేందుకు ముందుకొచ్చింది. టూరిజం పూర్తిగా దెబ్బతినడంతో ఆ దేశం ఆర్థికంగా ఇబ్బందులు పడుతోంది. రోజులు గడిచే కొద్దీ వివాదం మరింత ముదురుతూ వస్తోందే తప్ప తాము చేసిన తప్పులకు మాల్దీవుల ప్రభుత్వం దిద్దుబాటు చర్యలను చేపట్టింది లేదు. అలాంటి మాల్దీవులకు భారత్ కొన్ని నిత్యావసర వస్తువులు ఎగుమతికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పరిమిత స్థాయిలో బియ్యం, గోధుమలతో పాటు పలు నిత్యావసర వస్తువులను ఎగుమతి చేసేందుకు భారత ప్రభుత్వం అంగీకరించింది.
నిజానికి ఈ వస్తువుల ఎగుమతులపై ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు సంవత్సరానికి నిషేధం ఉంది. అయితే మాల్దీవుల్లో ఆ నిత్యావసర వస్తువుల కొరత ఏర్పడిన తరుణంలో తమకు సహాయం చేయాలని ఆ దేశం భారత్ ని విజ్ఞప్తి చేసింది. దీంతో దౌత్యపరమైన వివాదం ఉన్నప్పటికీ ఆ వస్తువుల ఎగుమతులపై ఉన్న నిషేధం నుంచి మినహాయింపు ఇచ్చి మాల్దీవులకు సహాయం అందించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల్లో భారత్ నుంచి మాల్దీవులకు అవసరమైన వస్తువులను దిగుమతి చేసుకునేందుకు వీలుగా కోటాను పునరుద్ధరించినందుకు గాను భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ భారత ప్రభుత్వానికి maldives ధన్యవాదాలు తెలిపింది. భారత్ తీసుకున్న ఈ నిర్ణయం రెండు దేశాల మధ్య దీర్ఘకాల స్నేహాన్ని సూచిస్తుందని, అలాగే ద్వైపాక్షిక వాణిజ్యాన్ని మరింత విస్తరించడానికి బలమైన నిబద్ధతని తెలియజేస్తుందని maldives తెలిపింది. మాల్దీవుల అభ్యర్థన మేరకు భారత ప్రభుత్వం ఎగుమతి కోటాలను సవరించి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది మెట్రిక్ టన్నుల బియ్యం, లక్ష తొమ్మిది వేల నూట అరవై రెండు టన్నుల గోధుమ పిండి, అరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై నాలుగు టన్నుల చక్కెర, ఇరవై ఒక వేల ఐదు వందల పదమూడు మెట్రిక్ టన్నుల బంగాళాదుంపలు, ముప్పై ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది టన్నుల ఉల్లిపాయలు, నాలుగు వందల ఇరవై ఏడు పాయింట్ ఐదు మిలియన్ గుడ్లను ఎగుమతి చేసేందుకు అనుమతినిచ్చింది. అలాగే మాల్దీవుల నిర్మాణ రంగానికి కీలకమైన నది ఇసుక, కంకర్రాయి వంటి కీలకమైన వస్తువులను పది లక్షల మెట్రిక్ టన్నుల వరకు ఎగుమతి చేయనుంది. మరోవైపు పూర్తిగా ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకున్న maldives భారత్కు దాదాపు నాలుగు వందల మిలియన్ డాలర్లు బకాయి పడింది. దీంతో భారత్కు సన్నిహితంగా ఉండాలని మొయిజు స్వరం మార్చారు. మాల్దీవులకు సాయం అందించే విషయంలో భారత్ కీలక పాత్ర పోషించిందని, పెద్ద మొత్తంలో ప్రాజెక్టులు నిర్మించడాన్ని మొయిజు ప్రశంసించారు. అయితే ఈ మాటల వెనుక ఆయన ఓ భారీ ప్లాన్ వేసినట్టు తెలుస్తోంది. భారత్కు చెల్లించాల్సిన నాలుగు వందల మిలియన్ డాలర్ల రుణం చెల్లించే విషయంలో ఉపశమనాన్ని కలిగించాలని కోరుతున్నారు. గత ప్రభుత్వాలు చేపట్టిన చర్యల వల్ల భారత్ నుంచి తీసుకున్న అప్పులు పేరుకుపోయాయని, తిరిగి చెల్లించే విషయంలో మినహాయింపు కోసం భారత్తో చర్చలు జరుపుతున్నట్లు తెలిపారు. అంతేకాదు, మాల్దీవుల్లో ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులను అడ్డుకోమని, వాటిని త్వరగా పూర్తి చేసేందుకు అన్ని విధాల సహకారం అందిస్తామని ప్రధాని మోదీకి చెప్పినట్టుగా ఆయన తెలిపారు. మరోవైపు భారత్ పట్ల మొయిజు తన మొండి వైఖరిని మార్చుకోవాలని మాల్దీవుల ప్రతిపక్షాలు కోరుతున్నాయి. మొండిగా ఉండడం మానేసి మాల్దీవులు ఎదుర్కొంటున్న ఆర్థిక సవాళ్లను పరిష్కరించేందుకు పొరుగు దేశాలతో సంబంధాల్ని మెరుగుపరచడంపై దృష్టి సారించాలని డిమాండ్ చేస్తున్నాయి. పొరుగు దేశాలతో, ముఖ్యంగా భారత్తో ఉండాల్సిన సహకార ఒప్పందాల అవసరాన్ని ఆయన నొక్కి చెప్పారు. చైనాకు ఎక్కువ రుణాలు ఉన్నప్పటికీ మొయిజు మాత్రం భారత్తో రుణ పునర్నిర్మాణ చర్చలను కోరినట్లు తాను విన్నానని, ఇది ఆర్థిక వాస్తవాలను తప్పుగా చూపించడమేనని ఆయన మండిపడ్డారు. మాల్దీవులు ఎదుర్కొంటున్న ఆర్థిక పరిస్థితిలో భారత్ అప్పుల పాత్ర ఏమీ లేదన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పొరుగు దేశాల నుంచి సహాయం పొందాలంటే మొయిజు తన మొండి వైఖరిని పక్కన పెట్టి భారత్తో చర్చల మార్గాన్ని అనుసరించాల్సి ఉంటుందని ఆయన సూచించారు. తమకు సహాయం చేసేందుకు అనేక పార్టీలున్నాయని, కానీ మొయిజు మాత్రం రాజీ పడడానికి ఇష్టపడడని దుయ్యబట్టారు. ఇప్పుడిప్పుడే భారత్ మాల్దీవుల ప్రభుత్వ పరిస్థితిని అర్థం చేసుకోవడం మొదలుపెట్టిందని తాను భావిస్తున్నానన్నారు.